హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి ఆలు fry అండి. అంటే రోజు మనం చేసుకునేటట్టు కాకుండా కొంచెం వెరైటీగా చేస్తున్నాను. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. నేను ఒక అర్ధ కేజీ తీసుకున్నానండి. అర్ధ కేజీ ఉంటాయి ఇవి. ఫస్ట్ మనం నీట్గా పైన స్కిన్ అంతా తీసేస్తాము. చాలా అంటే చాలా బాగుంటుంది, సింపుల్గా అయిపోద్ది. మనం పప్పు చారు చేసుకున్నప్పుడు కానీ, పప్పు చేసుకున్నా, ఏదన్నా పచ్చడి అట్లాంటివి చేసుకున్నప్పుడు నంజుకోవడానికి చాలా బాగుంటుంది, ఈజీగా అయిపోద్ది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఈ విధంగా, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. సింపుల్గా అయిపోద్దండి, టైం ఏం ఎక్కువ పట్టదు. ఫస్ట్ మనము స్కిన్ తీసేసుకొని మనము చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. సారీ, చిన్న చిన్న ముక్కలు అంటే మరీ పెద్దవి కాకుండా మీడియం సైజ్ అనమాట. ఈజీగా అయిపోద్దండి, సింపుల్ ప్రాసెస్. ఓకే అండి, చూడండి అన్నీ కట్ చేశాను. మనకి ఈ సైజులో ఉంటే ముక్కలు తొందరగా fry అవుతాయి. ఓకే అండి, ఇప్పుడు మనం ఏమేమి వేస్తాము ఇందులో చూపిస్తాను, పదండి స్టవ్ దగ్గరికి. ఓకే అండి, మట్టి కుండ పెట్టాను, ఆయిల్ కూడా వేసాను. ఆయిల్ హీటెక్కింది, కొంచెం ఆయిల్ పడుతుందండి. కొన్ని ఆవాలు వేసుకుందాము, జస్ట్ ఆవాలు మాత్రమే. ఇప్పుడు మనం ఉల్లిగడ్డ వేసేసుకుందాము. ఆయిల్ బాగా హీట్ ఎక్కిపోయింది, చూసారు కదా. ఇప్పుడు మనము ఇందులో సింపుల్గా అయిపోద్దండి, టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక ఆనియన్ తీసుకొని ఇలా కట్ చేస్తాను. మనకు మరీ fry అవ్వాల్సిన అవసరం లేదండి. పచ్చిమిర్చి కూడా ఒక 2-3 తీసుకొని ఇట్లా సన్నగా చీలికలు చేసి పెట్టాను. ఓకే, ఇప్పుడు మనం అంతా మిక్స్ చేసుకుందాము. టేస్ట్ మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాగుంటుందండి. దీనికి కాంబినేషన్ నేను వంకాయ పుల్లగూర చేసుకున్నాను, చాలా బాగుంటుంది దానికి దీనికి. ఓకే, ఇప్పుడు మనం మూత పెట్టి వదిలేద్దాము. ఈ లోపల మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దీనికి మనం ఇందులో మసాలా ఏమేమి వేస్తామో ఆ మసాలా చూపిస్తాము. ఓకే అండి, ఫస్ట్ మిక్సీ జార్ తీసుకుందాము. ఇందులోనే ఫస్ట్ కొంచెం ఒక టీ స్పూను పసుపు, తర్వాత ఒక స్పూన్ వచ్చేసి ముక్కాలు స్పూన్ అనమాట కారం, కొంచెం ఒక హాఫ్ స్పూన్ అంతా టీ స్పూను గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, మనం ఇంట్లో చేసుకున్నదండి అది. అలాగే కొంచెం ఒక టీ స్పూన్ అంతా జీరా పొడి, అలాగే ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి మిరియాలు. అంతేనండి. ఇప్పుడు ఇందులోనే మనం తెల్లగడ్డలు కూడా కొంచెం వేసుకుందాం. ఒక 8 వేస్తున్నాను, సరిపోతాయి. మనం మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకుందాం మసాలా. ఓకే అండి, చూడండి మనం మిక్సీ పట్టేసుకున్నాము. ఇది ఇప్పుడు సైడ్ పెట్టేసుకుందాం. చూద్దాం ఇప్పుడు మనకి ఎర్రగా అవ్వాల్సిన అవసరం లేదండి. ఆలు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుందాము. కొంచెం మనం ఇలా తుంచి వేసుకుందాము, ఆకులు ఆకులుగా లేకుండా ఇలాగా. ఓకే, ఇంకా ఒక 10 నిమిషాలు పడుతుందండి. మూత పెట్టి వదిలేద్దాము. మన టేస్ట్ తగినంత సాల్ట్ వేసేస్తాము ఇప్పుడే. నేనైతే సాల్ట్ కొంచెం తక్కువే యూజ్ చేస్తానండి, అది మీ చాయిస్, చూసుకొని వేసుకోండి. ఉప్పు కారాలు అనేవి మీరు చూసి వేసుకోండి. ఓకే అండి, కొంచెం కరివేపాకు తక్కువగా అనిపించింది, మళ్ళీ కొంచెం తెచ్చి వేసాను. ఎందుకంటే కరివేపాకు ఉంటే మనకు మంచి టేస్ట్ వస్తుంది కదా, స్మెల్ బాగుంటుంది. చూసారు కదా, సరిపోతుంది. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న మసాలా వేసేస్తాము.
పచ్చిది కదండి మసాలా, 2-3 నిమిషాలు మనం fry చేసుకుందాము పచ్చి వాసన పోయే వరకు. ఓకే అండి, అయిపోయింది. చూసారా, మనం వేసిన మసాలా అంతా పచ్చివాసన పోయేసి మంచిగా స్మెల్ వస్తుంది. ఎంత బాగుంటుందంటే నిజంగా చెప్తున్నానండి, ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది, ఇష్టంగా తింటారు. ఓకే, ఇప్పుడు మనం ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసి మిక్స్ చేసేసుకుందాం. ఓకే అండి, నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Okay, thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.